యన్టీఆర్ మెచ్చిన నాయకుడు, చంద్రబాబుకు విశ్వాసపాత్రుడు, లోకేష్కి ప్రియమైన నేతగా వెరసి మూడు తరాల అధినేతల మనసు చూరగొన్న నాయకుడు యరపతినేని. పల్నాడు జిల్లాలో ఏడుకు ఏడు స్థానాలను కూటమి కైవసం చేసుకుంది. అయితే జిల్లా నుంచి మంత్రి రేసులో యరపతినేని ముందు వరుసలో ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ ఉమ్మడి జిల్లాలోనే అత్యంత సీనియర్ నాయకుడు యరపతినేని. ఏడు సార్లు పోటీ చేసి నాలుగు సార్లు గెలిచారు. తాజాగా జరిగిన ఎన్నికల్లో పల్నాడు చరిత్రలోనే నిలిచిపోయేలా ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఆరు ఓట్లతో అత్యంత భారీ మెజారిటీ సాధించి విజయ దుందుభి మోగించాడు. గెలిచిన వారిలో కూడా సీనియర్ యరపతినేని కాబట్టి ఖచ్చితంగా ఆయన మంత్రి పదవికి అర్హుడు. నియోజకవర్గం ఏర్పడిన దగ్గర నుంచి కూడా పల్నాడులో గురజాల నుంచి ఎవ్వరూ కేబినెట్లోకి వెళ్లలేరు. ప్రతిసారి గురజాల నియోజకవర్గానికి మొండి చెయ్యి చూపిస్తూ వస్తున్నారు. ఈసారి ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనని ఇక్కడి ప్రజలు పట్టుబడుతున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అన్న యన్టీఆర్ ఆశీస్సులతో తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టాడు యరపతినేని. గురజాల నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నిలపడంలో ఆయనది ప్రత్యేక శైలి. నియోజకవర్గ వ్యాప్తంగా సిమెంటు రోడ్లు, తాగునీటి ఇబ్బంది లేకుండా కుళాయిల ఏర్పాటు, గురుకుల పాఠశాల నిర్మాణం, ప్రభుత్వ కార్యాలయాల ఏర్పాటు, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఫ్యాక్షన్ని రూపుమాపటంలో ఆయనది కీలక పాత్ర. యువతకు ఉద్యోగాలు కల్పించటానికి జాబ్ మేళాలు ఏర్పాటు చేయటం, విద్య, వైద్య వ్యవస్థలను మెరుగుపరచటం వంటి అనేక మార్పులను నియోజకవర్గంలో తీసుకొచ్చిన నాయకుడు యరపతినేని. రాజకీయ దురంధరుడు, యన్టీఆర్ మెచ్చిన నాయకుడు, చంద్రబాబు మరియు లోకేష్ విశ్వాసాన్ని చూరగొని ట్రబుల్ షూటర్గా మంచి పేరున్న యరపతినేని ఖచ్చితంగా మంత్రి పదవికి అర్హుడని ఘంటాపదంగా చెప్పొచ్చు. రెండు వేల పద్నాలుగు విభజన ఉద్యమ సమయంలో టీడీపీ కష్టకాలంలో ఉన్నప్పుడు టీడీపీ అధినేత చంద్రబాబుకి దన్నుగా నిలిచి ఘన స్వాగతం పలికారు నియోజకవర్గంలోకి. ఆ స్వాగతాలే రెండు వేల పద్నాలుగులో టీడీపీకి విజయ సోపానాలయ్యాయి. అప్పుడే మంత్రి పదవి వస్తుందని ఆశించిన అప్పటి సమీకరణాల దృష్ట్యా ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రి పదవి ఇవ్వలేకపోయారు. కోడెల కోసం ఒకసారి, పుల్లారావు కోసం ఒకసారి త్యాగం చేసిన నిజమైన పసుపు సైనికుడిగా చంద్రబాబు మాటకు కట్టుబడి టీడీపీ నిజమైన కార్యకర్తగా పనిచేశారు. తదనంతరం పార్టీ అధికారం కోల్పోయింది. వైసీపీ అనేక ఇబ్బందులు పెట్టినప్పటికీ అన్నీ ఎదుర్కొని ఐదు సంవత్సరాల పాటు పార్టీని, కార్యకర్తల్ని కాపాడి వైసీపీ అరాచకాలపై యరపతినేని పోరాడారు.
లోకేష్ యువగళం పాదయాత్రను పల్నాడులో విజయవంతం చేయటంలో అన్ని రకాలుగా కీలక పాత్ర పోషించారు. గురజాల నియోజకవర్గంలో యువగళం తర్వాతే లోకేష్ కి మరింత మంచి పేరొచ్చింది. ఇక్కడి ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి వారి సమస్యలపై బలంగా గళం వినిపించాడు. జనసేన క్యాడర్ని సమాయత్తం చేసుకోవటంలో రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉన్నారు. అందుకే తాజాగా జరిగిన ఎన్నికల్లో ఎవ్వరూ ఊహించని అద్భుత విజయాన్ని సాధించాడు. ఇంతటి ఘన విజయం సాధించిన యరపతినేనికి చంద్రబాబు మంత్రి పదవి ఇవ్వాల్సిందేనని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. జిల్లాలో కుల, ప్రాంత, సీనియారిటీ ఇలా ఏ విధంగా చూసినా మొదటగా యరపతినేని పేరు మాత్రం పరిగణనలోకి తీసుకోవాల్సిందే, మంత్రి పదవి ఇవ్వాల్సిందే. అదే జరిగితే నియోజకవర్గాల్లో అత్యధిక మెజారిటీ సాధించిన వ్యక్తిగా, మంత్రి పదవి చేపట్టిన మొదటి వ్యక్తిగా చరిత్రలో యరపతినేని పేరు నిలిచిపోతుంది. గెలిచినా ఓడినా గురజాల ప్రజలు మాత్రం ఆయన్నే ఎమ్మెల్యేగా పిలుచుకుంటారు. కానీ ఇప్పుడు మాత్రం మంత్రి కావాలి అని ప్రజలు కోరుకుంటున్నారు.